అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ, భారత్ మాతాకి జై. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పటిదాకా చెప్పుకొచ్చింది భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం, చాలా గొప్ప దేశం, ప్రపంచంలోనే పేరెన్నికగన్న దేశం అని చెప్పిన ఆయన, ఈయన లోపల కోరికేమో మొత్తం బైబిల్ రాజ్యంగా చేసేయాలంటారు. మొత్తం బైబిల్ దేశంగా మార్చేయాలిగా, లేకపోతే మాకు మొక్కిచ్చేయండి అంటాడు. ఆ మొక్కలు ఎవరు ఉండాలి? కేవలం వీళ్ళు మాత్రమే ఉండాలి. అవునా? ముక్క తీసుకుని ఏం చేస్తాడు ఇప్పుడు? ఆ ముక్కలో కేవలం వీళ్ళు మాత్రమే ఉండాలి. అలాంటి వాళ్ళు ఈ కబుర్లు చెప్తుంటే ఎలా నమ్ముతాను చెప్పు బాబు. మీ అందరికీ మా అందరి ఛానల్ తరపున చెప్పేది ఒకటేనండి, వెళ్ళి మనం వాళ్ళని కొట్టక్కర్లా, వాళ్ళ చేతిలో లాక్కుని పరాయక్కర్లేదు. మీ దగ్గరకు వచ్చి ఎవడైనా ప్రచారం చేస్తుంటే ముందు నువ్వు నమ్ముతున్నావా అని అడగండి. యేసు చెప్పినట్టు నువ్వు నడుచుకుంటున్నావా అని అడగండి. అడగచ్చుగా. మనం కొట్టక్కర్లా, తిట్టక్కర్లా,
ఆ! అవునండి. నా కల్లో కనపడ్డాడు అని వాడి నోటి నుంచి వచ్చిన మరుక్షణం మా కిరణ్ గారు చెప్పేది చేయండి చాలు.
ప్రేమగానే మాట్లాడండి. నువ్వు నాకు చెప్తున్నావు కదా, నువ్వు నాకు నన్ను మారమనో లేకపోతే నన్ను తెలుసుకోమనో యేసుని తెలుసుకోమని చెప్తున్నావు కదా, నువ్వు తెలుసుకున్నావా అని అడగండి. మాటలు కలుపుతారు వాళ్ళు. మీరు ఇప్పుడు ఎంత సమయం అయితే ఈ గొడవ కోసం వెచ్చిస్తున్నారో అంతే సమయంలో మీరు వాళ్ళని పక్కన పెట్టచ్చు.
2 నంబర్లు గుర్తుంచుకోండి. 16, 16, 21, 21.
అది ఆ 16 16 ఎందులోది, 21 21 ఎందులోది ఇప్పుడు చూపిస్తా. వాళ్ళు 5 నిమిషాల్లో అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతారు.
వీలైతే పక్కన వెళ్ళేటోళ్ళని ఇద్దరు ముగ్గురిని పిలవండి. అయ్యా వస్తున్నారు బైబిల్ చెప్పడానికి, మీకు బైబిల్ గురించి తెలియాలి, వినండి రండి, మన అందరం కలిసి విందాం.
పక్కన పెట్టుకోండి.
వీళ్ళు ప్రచారం చేస్తున్నారు కదా, వాళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారు, వాళ్ళతో పాటు అందుట్లో ఏముందో నేను కూడా కలిపి చెప్తాను, రండి అందరం విందామని పిలవండి నలుగురిని. చుట్టుపక్కల వెళ్ళేటోళ్ళని, చూసేటోళ్ళు కానీ విందా చోద్యం చూసేటోళ్ళు రకరకాలుగా వస్తానే ఉంటారు. పిలిచి అందరి ముందు చెప్పించండి అనమాట. అందరి ముందు తీసి బైబిల్ వచనాలు చదవండి. మీకు కావాలనుకుంటే స్టాండర్డ్గా ఒకటే అధ్యాయం ఉందండి, ద్వితీయోపదేశము 28, ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి బాగా.
28.
18లో అబద్ధ ప్రవక్త అనేది ఎట్లా తేలిద్ది అనేది 18వ అధ్యాయంలో ఉంది. ఓకే, సో నిన్ను దేవుడు, నీవు తెలియని దేవుడు అంటే లేదు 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 కష్టం కాదండి కాదండి.
అది రోడ్డు మీద కష్టం అండి, అది కష్టం, అంటే అదంతా చెప్పలేరు. 28 మాత్రం చదివితే మంచి మజా.
28 మాత్రం మీరు బ్రహ్మాండంగా నెంబర్ గుర్తుపెట్టుకొని మొదటి 14 వచనాలు వదిలేయండి. కావాలంటే వాటిని కూడా చదవండి, లేండి, నష్టమేముంది, ఇది ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ అని చెప్పేసి మిగతా మొత్తం కూడా చదవండి, బ్రహ్మాండంగా జనాలకి ఎక్కిద్ది అనమాట. ఎందుకంటే వీళ్ళు ముందు వాష్ చేయాలని చూస్తారు, కలరింగ్ ఇచ్చి ఈయన కరుణామయుడు అది ఇది అని చెప్పేసి. ఇందుట్లో ఇంకొక కోణం కూడా ఉంది, చంద్రముఖి మనకి సినిమా చివర్లో వచ్చి బాగా హడావిడి చేసిద్ది, మీరు తెలియకపోతే మిమ్మల్ని చంపేసిద్ది అని చెప్పి మనమే చెప్పాలి కదా.
ఆయన ఇది మొదట్లోనే చేస్తుంది ఇది.
పూర్తిగా మనం మొదట్లోనే చూపించామనుకోండి, అప్పుడు జాగ్రత్త పడతారన్నమాట. పూర్తిగా మారిపోయినా కష్టమండోయ్, చూడు నీ గంగను చూడు, పూర్తిగా మారిపోయిన చంద్రముఖి అయిన నీ గంగను చూడు అంటారు కదా. మనం అంత దూరం తీసుకెళ్ళద్దండి, ముందే చూపిద్దాం దీని రూపం, పబ్లిక్ గా చూపిద్దాం. నేను గ్యారంటీ ఇస్తున్నానండి, వాళ్ళు అక్కడి నుంచి కదులుతారు. ఒక 100 మంది కాదు 200 మంది వచ్చినా కానీ కదులుతారు. పొరపాటున వాళ్ళు చెయ్యి లేపారే అనుకోండి, వాళ్ళు బుక్ అయిపోతారు అనమాట.
అప్పుడు అసలు రంగు బయటపడుతుంది.
బయట పడిపోద్ది. అది మీరు చేయాల్సింది ఆ పని.
అందుకే చెప్తాను, మీ ఉద్దేశం మన ఉద్దేశం వాళ్ళు అక్కడి నుంచి కదలటమే అయితే గనక ప్రశ్నించండి. 3 నిమిషాలు, మాక్సిమం 5 నిమిషాలు.
ఇది మీకే కాదండి, ఇది మాకు కూడా ఎదురైద్ది. ఆన్లైన్లో నేను కిరణ్ గారు తిట్టం బూతులు, కానీ మన గోపి గారు కానీ అశ్లేష గారు కానీ వీళ్ళు బూతులు తిడతారు. బట్ మేము కూడా ఎవాల్వ్ అవుతున్నాం. వాళ్ళు ఇది లోపం అని చెప్పేసి చూపినప్పుడు ఓకే బూతులను అంటున్నారు కదా, ఓకే సరి చేసుకుంటామని చెప్పేసి మనం ఒక ప్లాట్ఫామ్ మీద నిలబడాలంటే కొన్ని అగ్రి అవ్వాల్సి ఉండిద్దండి. పక్కన వాళ్ళతో మాట్లాడాలన్నా ఎడ్డమంటే తెడ్డమని చెప్పేసి మనం అడ్డంగా వెళ్ళడానికి కుదరదు అనమాట. అందుకని మనల్ని మనం ఎవాల్వ్ చేసుకోవాలి. అందుకని ఓకే మీరు బూతులే కదా మీకు ప్రాబ్లం, మీకు బూతులు ఏవి కావో, మీరు ఏవి బూతులు అని అనరో ఆ పదాలే వాడతామని చెప్పేసి ఆత్మీయ భాషకి షిఫ్ట్ అవుతున్నాం. మీరు గమనించి ఉండొచ్చు ట్రెండ్ గత 2 వారాల నుంచి కానీ ఇట్లా మేము మాట్లాడే తీరు కానీ ఇది కొద్దిగా మారుతుంది. ఎందుకు అంటే సో బూతులు వాడకూడదని అంటున్నారు, వాళ్ళ భాషలోనే వాళ్ళ యాంగిల్లోనే వెళ్ళాలన్నమాట.
ఇందుకే.
సో వాళ్ళు మన దగ్గరికి యుద్ధం రానప్పుడు వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లోకి వెళ్ళి మనం చేయాల్సి ఉండేది కొన్నిసార్లు. ఇక్కడ అదే చేస్తుంది. సో మీరు కూడా బయట ఎదురైనప్పుడు సింపుల్ అండి, రికార్డర్ ఓపెన్ చేయండి, కెమెరాలో రికార్డ్ ఇంకొకరి చేత రికార్డ్ చేయించండి, మీరు ఎదురుగా పుస్తకం తీసి ఫోన్లోనే ఉంటాయి కదా యాప్స్, మాట్లాడండి. మీకు ఇంకా శ్రద్ధ ఉంటేనయ్యా ఆ వచనాలను ముందే ఒక డాక్యుమెంట్లో రాసి పెట్టుకోండి, ప్రాపర్ పద్ధతిలో ఆర్గ్యుమెంట్ ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి అని చెప్పేసి దాన్ని ఎదురుగా పెట్టుకొని అడగండి. 2 నిమిషాలు పారిపోతారు అంతే. అది బైబుల్ ఖరారు, గొర్రెలు పరారు, పెట్టేసుకోండి హ్యాపీగా అంతే.
పరారు.
మీరు బైబిలే చదువుతున్నారు, ఖరారు అయిపోయింది, గొర్రెలు మాత్రం పరారేనండి, ఇంక వేరే ఆప్షన్ లేదు. అది
పబ్లిక్ గా రోడ్డు మీద చెప్పకపోవచ్చు, కాకపోతే ఇప్పుడిప్పుడే చూస్తున్నాం మనం. ఏదో పేరు చెప్పి వెంకటేశ్వర స్వామి దెయ్యం అని, లేకపోతే దుర్గమ్మ తల్లిని దెయ్యం అని చెప్పి డైరెక్ట్ గా చెప్పిస్తున్నారు వాళ్ళతోటి.
ఇదివరకు నాలుగు గోడల మధ్యలో మాట్లాడేవారండి. ఇప్పుడు బయటకొచ్చి మాట్లాడుతున్నారు. అంతే తేడా.
తేడా
అంటే మేము సహిస్తున్నామని అలుసుగా ఉందా? క్రైస్తవులు ఓర్చుకుంటున్నారని లోకువయ్యామా? దేవుని బిడ్డలారా, అలాగే హైందవ సహోదరులారా, ఏంటి మన దేశానికి ఇంత దుస్థితి? అన్నదమ్ముల్లా కలిసిమెలిసి బ్రతికే ఈ భారతదేశంలో, మన తెలుగు రాష్ట్రాలలో, పల్లె ప్రాంతాలలో ఏంటి ఉన్మాదం?
కాదు బాబా. మరి ఈ దుస్థితి అంటే మరి నువ్వే క్రియేట్ చేస్తున్నావు, నీలాంటి పనికి మాలినోళ్ళే క్రియేట్ చేస్తున్నారు అది.
అవును. కాదు సార్, అన్నదమ్ముల్లా మెలిగి ఉన్న వాళ్ళని విడదీసి మరీ నీ మతంలోకి తీసుకున్నప్పుడు లేదేమో ఈ నొప్పి. బాబా గారు.
భారతదేశాన్ని భారతదేశంగా ఉంచనివ్వం, బైబిల్ దేశంగా మారుస్తావు అన్నప్పుడు అప్పుడేమైంది ఈ జ్ఞానం అంతా నీకు? మా భయం అందుకు. నా పక్కనున్నాడు ఇంకో మరో దేశద్రోహిగా మారుతున్నాడు, అందులోకి వెళ్ళగానే ఈ దేశాన్ని దేశంగా ఉంచనివ్వం అంటున్నాడు, లేదా ఇంకో మొక్క కోసం పోరాడతామంటున్నాడు. అది మా భయం. ఈ పుస్తకం చూసి భయం కాదు అది, ఈ పుస్తకాన్ని పట్టుకున్నాడు అలా తయారవుతున్నాడు కాబట్టి అది మా భయం.
ఎందుకు ఈ ఉన్మాదం? ఎందుకు ఈ ద్వేషం? బైబిల్స్ పంచడం వలన వచ్చే నష్టమేముంది?
ఇదే నష్టం. నువ్వు తయారవలా? చిన్నప్పుడు నువ్వు కూడా దేశాన్ని గౌరవించే ఉంటావు, మీ అమ్మగారు నాన్నగారు ఈ దేశాన్ని గౌరవించే ఉంటారు. భరతమాతకి ఎంతమంది భర్తలని చెప్పి నువ్వు ఎలా అడగగలిగావు?
భరతమాత భరతమాత అంటున్నా, భరతమాతకి ఎంతమంది భర్తలు? లేదా భరతమాతకి ఎంతమంది యజమానులు? ఒక్కడే కావాలి.
ఈ పుస్తకాన్ని, దిక్కుమాలిన పుస్తకాన్ని పట్టుకోవడం వల్ల.
అరబ్ కంట్రీలో మత గ్రంథాల ప్రకారంగా ఏలుతున్న దేశాలలో కూడా హైందవ సమాజాన్ని ఇతరులు ఇంత గౌరవిస్తున్నారే.
ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ దేశంలోనూ హిందువు వెళ్ళి అక్కడ అశాంతిని క్రియేట్ చేయలే.
శైవులు తీసుకో, వైష్ణవులు తీసుకో, శాక్తేయులు తీసుకో, ఎవరైనా తీసుకో, భారతదేశానికి సంబంధించిన వాడు వెళ్ళి మతం కారణంగా మతం చేత అశాంతిని క్రియేట్ చేయలే. చూసుకో చరిత్ర రికార్డ్స్లో. కానీ నీ దిక్కుమాలిన మతం ఉంది చూడు, ఇది మీ బాబాయ్ మతం, మీ చిన్నాన్న మతాలు నాశనం చేసి పడేసి నీ ప్రపంచాన్ని గత 2000 సంవత్సరాలుగా. ఇక్కడికి వచ్చి శుద్ధ పూస కబుర్లు చెప్తున్నావు నువ్వు మాకు. నువ్వే నిదర్శనం ఆ పుస్తకాన్ని చదివితే ఎలా తయారవుతారంటానికి.
ఏంటి, ఎక్కడికి వెళుతుంది మన దేశం? ఇది న్యాయమా? ఇది ధర్మమా? ఇదే నేర్పించిందా హిందూయిజం? హైందవ ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా ఇతర మతస్థులను ద్వేషించమని, వారి మత గ్రంథాలను పారేయమని, వారి మత గ్రంథాలను కాలంలో విసిరేయమని
ఒరే పిచ్చి సన్నాసి, హైందవ గ్రంథాలు రాసే సమయానికి వేరే మతాలే లేవురా నాయన.
<giggles>
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? పనికి మాలినోడు వస్తే జాగ్రత్తగా ఉండమని మాత్రం చెప్పారు.
వాడు వాడి మొఖం.
ఇంకో విషయం ఉందండి. కాకపోతే ఇలాంటి రాక్షసత్వం ఈయన ఏదైతే చెప్పాడో, ఇతరుల గుడులను, బలిపీఠాలను, స్తంభాలను బద్దలు కొట్టేయమని చెప్పి రాసుందే, అవి రాక్షస ప్రవృత్తి. అలాంటి వాటిని మటుకు మీరు విసిరి కొట్టండి అని చెప్పి రాసుంది.
తుడిచిపెట్టేయమన్నారు.
ఉన్మాదం ఎందుకు ఈ మతోన్మాదం? ఏం
బాబు మతోన్మాదం అంటే నువ్వు ఇప్పుడు దేవుడు అనుకుంటున్నావు చూడు, ఆ క్యారెక్టర్ పెట్టింది చూసావా, అది మతోన్మాదం అంటే. మాది మతోన్మాదం కాదు, ముందు జాగ్రత్త. నువ్వు ఎవరికి ప్రచారం చేస్తున్నావు వచ్చి? ఎవరికి అంటిద్దామని చూస్తున్నావు నీ వైరస్ని? మా ఊళ్ళోకి, మా వీధిలోకి, మా ఇంట్లోకి తీసుకొస్తున్నావు. అది మాకు ఇష్టం లేదు. ఎందుకంటే నీలా తయారవుతారు వాడు కూడా. నా తమ్ముడు కానీ, నా అన్న కానీ, నా ఫ్రెండ్ కానీ నీలా తయారవడం నాకు ఇష్టం లేదు, అందుకు ఆపుతున్నా. అలాగని చెప్పి నేను కొట్టమని చెప్పట్లే నేను. ఇప్పుడు నా ఛానల్ కానీ, మా కాపర్ గారు కానీ, డాక్టర్ గారు కానీ, ఇక్కడ కూర్చుని ఎవరైనా కానీ మిమ్మల్ని కొట్టమని చెప్పట్లేదు మేము. మాది ఉన్మాదం కాదు, ముందు జాగ్రత్త. ఆ హక్కు కూడా మాకు లేదా? ఈ దేశాన్ని ఈ దేశంగా ఉంచుకునే హక్కు కూడా మాకు లేదా చెప్పు?
మీకు ఒక విషయం గుర్తుందా కిరణ్ గారు?
చెప్పండి సార్.
2 సంవత్సరాల క్రితం వరకు బైబిల్ క్లాసెస్ కామెంట్ సెక్షన్‌లోకొచ్చి, మీ పుస్తకాలు మీరు చదువుకోక బైబిల్ ఎందుకు చదువుతున్నారు అని చెప్పి ఏడుస్తూ కామెంట్లు పెట్టేవారు.
ఓ తెగబెట్టేవాళ్ళండి. నా ఛానల్ కూడా వచ్చేవాళ్ళు. మనం ఏ వీడియో చేసినా. ఇప్పుడు రావట్లా.
ఎందుకని ఏడ్చేవారంటారు?
భయం, తెలిసిపోద్దనే భయం.
హ్మ్. సరే అండి, ముందుకెళ్దాం.
సాధించాలని ఎందుకు మనుషుల మధ్య ఇంత మారణహోమం?
అబ్బబ్బబ్బబ్బా, శుద్ధపూసలా మాట్లాడుతున్నావుగా.
ప్రకటించడం మా హక్కు.
ప్రకటించుకో, ప్రశ్నించడం కూడా మా హక్కు. నువ్వెవర్రా మా దేవుళ్ళని మా గ్రంథాలని అంటానికి? నీ దగ్గర నువ్వు చూసుకొని చెప్పడం కూడా మా హక్కు. మా వాడు ఒక్కడే దేవుడు అని చెప్పి నీకు నువ్వు చెప్పుకో, నాకెందుకు చెప్తావు? మాది మాత్రమే నిజమైన పుస్తకం అంటావు, నాకెందుకు? నువ్వు చెప్పుకో, నువ్వు అనుకో, నువ్వు ఫీల్ అవ్వు. నువ్వు ఎంతసేపు ఎన్ని సంవత్సరాల పాటు ఫీల్ అయినా నాకేం అభ్యంతరం లేదు, నువ్వు ఫీల్ అవ్వు. అది
రాజ్యాంగం మాకు కల్పించిన ప్రాథమిక హక్కు
ఏం కల్పించింది చెప్పు నీకు? నీది మాత్రమే నిజమని చెప్పమందా మా రాజ్యాంగం?
మొన్న ఒకటి చూశానండి post. Supreme court offensive quotes ఉన్న వాటిని సుయోమోటోగా తీసుకొని వాటిని డీల్ చేయాలి అని చెప్పేసి ఎవరో ఏంటంటే క్వశ్చన్ పెట్టారు. బాగానే ఉందిరా భయ్ ఇట్లా అంటున్నారు, ఖురాన్ ఉంది కదా అందుట్లో ఫర్ ఎగ్జాంపుల్ అని చెప్పి ఒక వచనం చూపించి దీన్ని మీరు ఎందుకు సుయోమోటోగా తీసుకోరు, ఎవరికన్నీ పత్తిత్తు కబుర్లు చెప్పమంటే చెప్తారని చెప్పేసి ఎవరో పోస్ట్ పెట్టారు ఎక్కడో కమ్యూనిటీ పోస్ట్ చూశాను. మరి అట్లాంటప్పుడు వీటిని కూడా తీసుకుని డీల్ చేయాలి కదండి మీరు వీళ్ళు చెప్పేది. బైబిల్ని కూడా తీసుకొని చేసిద్దా మరి? చేయదండి. అది వీళ్ళు చెప్పడానికి బాగానే ఉంటాయి కానీ వీళ్ళకి నిజంగా తగిలితే అప్పుడు అర్థమైద్ది అనమాట తీసుకుంటే. ప్లే చేయండి సార్.
మా విశ్వాసాన్ని ప్రపంచానికి ప్రకటించడం. దానిని అడ్డుకోవడానికి మీరెవరు?
నీ విశ్వాసం నా విశ్వాసాన్ని కించపరచినంత వరకు నువ్వు ఎంతన్నా చేసుకో, మేమెవరు ఏంటి? నీ విశ్వాసం నా విశ్వాసానికి అడ్డు వస్తున్నప్పుడు నేను అడ్డు చెప్తా.
మీరెవరు? క్రైస్తవుడు సహనం పాటిస్తున్నంత కాలం మీ ఆగడాలు చెల్లుతాయి.
అంటే క్రైస్తవుడు సహనం కూడా పాటించకుండా ఉంటాడా? అదే కదా దీని అర్థం.
అయ్యా ఇప్పుడు మనం సహనం పాటించడం వరకే కదా ఎంతవరకు వచ్చింది.
వీళ్ళ రంగు తెలియక సహనం పాటించారు.
అట్లీస్ట్ జాగ్రత్త పడి ఉండేటోళ్ళు కదండి తెలుసుంటే.
జాగ్రత్త కాదు, చెప్పాక ఇప్పుడు కాదు, రెండేళ్ళ డాక్టర్ గారి ఛానల్ చెప్పినట్టున్నాం మనం. ఇది ద్వితీయోపదేశం సంఖ్యాకాండం చదివేటప్పుడే ఈ మాట చెప్పింది. మన పూర్వీకులు నిజంగా ఈ పుస్తకాలు చదివింటే ఈ ఎదవల్ని కనీసం దేశంలోకి అడుగు పెట్టిన కూడా అడుగు పెట్టించుండేవాడు కాదన్నాం. అంత దరిద్రంగా ఉంటాయి అవి.
క్రైస్తవుడు సహనాన్ని విడిచిపెడితే, ఓర్పును వదిలేస్తే ఆ తర్వాత జరిగేది మీరు ఎవరు ఊహించలేరు.
విన్నారా? క్రైస్తవుడు సహనాన్ని విడిచిపెడితే, ఓర్పును వదిలేస్తే ఆ తర్వాత జరిగేది మీరెవరూ కూడా ఊహించలేరట. ఎందుకు ఊహించలేం? 2500 సంవత్సరాలుగా చూస్తానే ఉంది ప్రపంచం. అది ఊహక్కర్లా, జస్ట్ చరిత్రలోకి వెళ్తే చాలు. మీరు ఎంత దూరం మాకు తెలుసు. మీ శాంతి, మీ ప్రేమ అంతా ఎప్పటి వరకు ఎంతవరకు అందరికీ తెలుసు. ఇంతకీ క్రైస్తవుడు డాక్టర్ గారు, క్రైస్తవుడు ఓర్పుని సహనాన్ని వదిలేయచ్చండి?
అసలు ఉంటే కదా కిరణ్. ప్రపంచం మీద పడి కోట్ల మందిని చంపినోడు సహనం గురించి మాట్లాడుతున్నాడు. అన్నిటికంటే పెద్ద జోక్ ఇది.
కరెక్ట్ అండి. సో ఆ సహనం
అసలు వీడి సంగతే చూద్దాం. వీడి సంగతే చూద్దాం. ఆ వీడియో పెట్టండి, చూపెట్టండి. జనాలకు తెలుస్తుంది.
అసలు క్రైస్తవం, క్రైస్తవుడు అన్న పదాలే అరువు పదాలు కదండీ! వీళ్ళ సొంతయేమన్నా.
అన్ని కాపీ పేస్ట్లేండి అది.
అంటే బైబిల్ దేవుడైన యెహోవా ప్రకారం ఆయనని కాక ఇంకెవరినైనా దేవుడు అంటే వారు దైవద్రోహులు, ఘోర పాపాత్ములుగా తీర్పు తెచ్చబడతారు. అందులో నువ్వు ఉన్నావు కరుణాకర్, అందులో నువ్వు కూడా ఉన్నావు. యెహోవా దేవుణ్ణి కాకుండా ఆయన రూపాన్ని దేవుడు అని పేరు చెప్పి మీరు అందరు దేవుళ్ళు చేసుకున్నారు చూశారు, మీకు గట్టి శిక్ష ఉంది క్రీస్తు రెండో రాకడలో. ఇప్పుడు ఏం జరగడం లేదు కదా అనుకోకు, ముందుంది ముసళ్ళ పండగ, అప్పుడు తెలుస్తుంది.
శాంతి సహనం,
మరి అప్పటిదాకా అడగచ్చుగా.
శాంతి సహనం ప్రేమ.
కబుర్లు ఎట్లుంటాయండి?
కానీ యేసుక్రీస్తు మాకు అది నేర్పలేదు.
అవునా? ఏం చెప్పారండి ఇప్పుడు?
ఇప్పుడే చెప్పావు కదరా! నీ ముండమయ్యా! ఛీ!
ఒకసారి నా స్క్రీన్ చూపించండి. నేను పెట్టానులే. ఏం చెప్పారండి ఇక్కడ? ఇది యేసు చెప్తుంది, రెడ్ కలర్లో ఉంది చూడండి. వారు ఈ పట్టణంలో, దాని పై కూడా చదువుతా, మీరు నా నిమిత్తం అందరి చేత ద్వేషించబడతారు. ఇప్పుడు ఎవరైతే సువార్త వస్తున్నారో మన ఊరికి, మన రోడ్డు మీదకి, మన ఇంటికి, యేసే చెప్తున్నాడు, నా నిమిత్తం మీరు అందరి చేత ద్వేషించబడతారు, అంతము వరకు సహించిన వాడు రక్షించబడును. ఏమంటున్నాడు? అంతము వరకు సహించండి, అప్పుడే మీరు రక్షించబడతాడు అంటున్నాడు. ఇతనేం చెప్తున్నాడు? మా సహనం ఉన్నంత వరకే, ఒకసారి మేము సహనం వదిలేస్తే ఎట్లా ఉంటుందో పరిస్థితి ఊహించుకోండి అంటున్నాడు. అలా చెప్పాడు చేయమని. వారు ఈ
అంటే యేసుని ఎగిచ్చి ఎడంకాలుతో తన్నినాడు కదండి సార్ ఈడు.
సార్ ఇందుకే అన్నారండి.
అక్కడ పౌలు చెప్పిన ఆర్మీ పెట్టమని కాదు అక్కడ అర్థం, దానికి నిలబడండి అని. నేను వచ్చే వరకు ఇంకింతే, మనుష్య కుమారుడు వచ్చే వరకు మీరు ఇజ్రాయెల్ పట్టణంలో సంచారం చేసి ఉంటారని నిశ్చయంగా మీతో చెప్తున్నాను అంటున్నాడు. ఈ రోడ్లో పక్క ఒప్పుకోకపోతే పక్క రోడ్లోకి వెళ్ళిపోవాలి వాళ్ళు. యేసు చెప్పింది అది.
మీకు అర్థమయ్యేలా చెప్తానండి.
నోటికొచ్చిన
మీరు ఇప్పుడు ఆంధ్ర తీసుకుందాం, ఆంధ్రాలో తెలంగాణ ఏదో ఒకటి తెలంగాణ తీసుకుందామండి, ఇజ్రాయెల్ తెలంగాణ అనుకుందాం. మీరు ఈ మున్సిపాలిటీలో ప్రచారం చేయండి. ఇక్కడ మిమ్మల్ని తన్నారనుకోండి, మీరు వీళ్ళతో గొడవ పెట్టుకోకుండా వేరే మున్సిపాలిటీకి మారండి. మీరు మారతా మారతా తెలంగాణలో ఎన్ని మున్సిపాలిటీలు అయితే ఉంటాయో వాటన్నిటినీ తిరిగేలోపు పరలోక రాజ్యం వస్తుంది అన్నాడు.
వచ్చేస్తుంది,
సో అర్థమవుతుంది కదా, వీళ్ళు అట్లాగే అప్పుడు టౌన్లని అన్నారండి. సో అంత తొందరగా వస్తుంది అని యేసు చెప్పాడు. వచ్చిందా మరి అది?
అట్టుంటది మనతోటి.
కానీ యేసు అన్నీ నెరవేర్చాడండి. ఏమైతే చెప్పున్నాయో అన్నీ నెరవేర్చేశాడు. అన్నీ నెరవేరిస్తే మరి ఇంకా రెండవ రాకడేముంది మీరు చెప్పండి? ప్రవచనాలు అన్నీ నెరవేర్చాడు అని చెప్పేసి యేసు చెప్పాడని వీళ్ళే అంటారు కదా. మరి నెరవేరిస్తే రెండవ రాకడేముంది? రెండవ రాకడ అవసరం ఏంటి? నెరవేర్చాలి అంటే ఏదో ఒకటి చేయడానికి కదా రెండవ రాకడ అనేది. మరి అన్ని ప్రవచనాలు నెరవేరిస్తే రెండవ రాకడ అవసరం ఏముంది? మీరు ఆ క్వశ్చన్ వేసుకోండి. ఒకవేళ రెండవ రాకడ కోసం నెరవేర్చిన ప్రవచనాలు ఏమన్నా ఉన్నాయి అందుకోసం వస్తాను అనుకుంటే, మరి ఇక్కడ అన్ని నెరవేరబడి అంటే నెరవేరినవి అని ఎందుకు చెప్పాడు నెరవేరకుండానే? సో ఒకటి పెట్టుకుంటే ఇంకోటి దొబ్బిద్ది అనమాట. అన్ని నెరవేరినాయి అంటే రెండవ రాకడ అవసరం లేదు. రెండవ రాకడ కోసం కొన్ని మిగిలి ఉన్నాయి అంటే అన్ని నెరవేరినాయి అనేది తప్పు అయింది లోకాల్లో చెప్తాడండి. సో మీరు బైబిల్ ఇది ఒకటే కాదండి, బొచ్చెడు ఉంటాయి కాంట్రాడిక్షన్స్ ఇందుట్లో. వీళ్ళు అల్టిమేట్లీ అన్ని ఇగ్నోర్ చేస్తారనమాట, అన్ని ఫెయిత్ అని. బైబిల్ అక్షరం కూడా చదవనాడు, ఇది డివైన్ వర్డ్ అంటారు. ముందు జనాల మైండ్లో రుద్దేది అది.
ఇదేంటి సార్? ఓ వేషధారులైన పరిసయ్యులారా,
చెప్పండి చెప్పండి.
ఇది అదే కదండీ వచనం?
మీరు ఎంతకన్నా నరకంలో తీసుకెళ్తారంటారు అదేనా?
ఆ! సో, అది ఈళ్ళు చేస్తుంది.
వాడికి అన్ని అనవసరం కానీ వాడికి కావాల్సిన బిజినెస్. సరే, ఇక ఇందాక చెప్పాం కదా.
కాదండి కిరణ్ గారు.
చెప్పండి సార్.
సార్ మనం ప్రశ్నిస్తేనే ఈళ్ళిట్ట గింజుకుంటున్నారు. మనకు కోపం వస్తే ఈళ్ళ గతేంటి?
ఇప్పుడు ఇందాక ఏదో అన్నాడు కదా, మాకు సహనం చేస్తే, నిజంగా అసలు భారతీయులకి ఎస్పెషల్లీ హిందువులకి సహనం చేస్తే అసలు ఈ మతాలు వచ్చి ఉండేవి కాదు. ఎందుకులేండి ఇప్పుడు ఆ మాటలు ఎందుకు కానీ.
సరే, మీకు ఇందాక ఒక 2 నిమిషాలు స్పెండ్ చేయమని చెప్పాం కదండి. మీ దగ్గరికి ఎవడైనా సువార్తకు వచ్చినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనుకుంటున్నారు వీడు ఇక్కడ నుంచోకూడదు, వీడేదో ప్రచారం చేస్తున్నాడు, ఎందుకంటే ఈ పుస్తకం పనికి మాలిందని చెప్పి మనందరికీ తెలుసు. ఇది ఇలా ఉంటే ఇలాంటి వాడు ప్రతి ఒక్కడు అంటే దాని ఏమంటారు, దేశద్రోహులుగా మార్చే పుస్తకం అని చెప్పి వీడే ఎగ్జాంపుల్. ఏంటి మీ భయం అన్నాడు కదా, వీడిని చూసే మనం భయపడాలి, ఎందుకంటే వీడు దేశద్రోహి. ఈ దేశాన్ని ఈ దేశంగా ఉంచనివ్వం, లేదా మాకు మొక్క ఇచ్చేయండి అంటున్నాడు కదా, వీడు దేశద్రోహి. వీడే అన్నాడు భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం అని చెప్పి. మరి మొత్తం బైబిల్ దేశం పోతే ఇంకా భిన్నత్వం ఎక్కడ ఏడుస్తుంది?
ఈయనే కదండి మళ్ళీ అంది భారతదేశాన్ని భారతదేశంగా ఉంచం, బైబిల్ దేశంగా మార్చేస్తాండి.
ఉంచనివ్వమన్నాడు,
అది
మాకు మొక్క ఇచ్చేయమన్నాడు. సో కాబట్టి మీకు గనక ఎవరైనా ఏ సువార్థికుడో లేకపోతే విశ్వాసం ఎదురయ్యి యేసు గురించి తెలుసుకో, యేసు సత్యం, యేసు మార్గం, యేసు నిజం, యేసు జీవం అన్నాడంటే గనక, సరే నువ్వు నమ్ముతున్నావా అని అడగండి ఫస్ట్. ఎస్ నేను నమ్ముతున్నాను అంటాడు. పూర్తిగా నమ్ముతున్నావా అని అడగండి. ఎస్ పూర్తిగా నమ్ముతున్నాను అంటాడు. సరే పూర్తిగా నమ్మిన వాళ్ళ వల్ల ఏ జరుగుతాయి అంట, అవేంటో చూద్దాం ఒకసారి. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. మార్కు 16:16 దగ్గర నుంచి 16:16 గుర్తుపెట్టుకోండి. మార్కు 15లో సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పాడు కాబట్టి మేము ప్రకటిస్తున్నాం అంటున్నారు కదా. అసలు ఇదో పెద్ద బూత్ ఇది, సర్వలోకం సర్వ సృష్టి అనేది, అది వేరే టాపిక్. ఏం చెప్తున్నాడు? నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మనివాడికి శిక్ష విధించబడుతుంది. ఓకే బాగుంది అనుకుందాం కాసేపు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయి. ఎవరి వల్ల? నమ్మిన వారి వలన. మీరు నమ్మక్కర్లా, మీకు ఎవడైతే వచ్చి చెప్తున్నాడో వాడు నమ్మాడు కదా, ఆమె నమ్మింది కదా, వాళ్ళ వల్ల ఈ సూచక్రియలు జరుగుతాయట. నా నామాన, నా అంటే ఇక్కడ యేసు చెప్తున్నాడు ఇక్కడ, ఎందుకంటే రెడ్ కలర్లో ఉంది కదా ఈ బుక్ లో, రెడ్ కలర్లో నేను యేసు చెప్పినాయి. నా నామాన అంటే యేసు నామాన దెయ్యాలను వెళ్ళగొడతారు. మీరు అప్పటికప్పుడు రోడ్డు మీద దెయ్యాన్ని తీసుకురాలేరు, పక్కన పెడదాం. కొత్త భాషలు మాట్లాడతారు, వాడు నిజంగా మాట్లాడింది భాష కాదో మనకు తెలియదు, పక్కన పెట్టండి. పాముల్ని ఎత్తి పట్టుకుంటారు, మీకు అక్కడికక్కడ రోడ్డు మీద పాములు దొరకవు. మరణకరమైనది ఏది త్రాగినా అది వారికి హాని చేయదు. మీరు ఒకవేళ నిజంగా విషం ఏదైనా ఇచ్చారనుకోండి, మీ మీద కేసు అవుద్ది, అది మీకు డేంజర్, కాబట్టి అది కూడా వద్దు. కాకపోతే వాడు ప్రూవ్ చేసుకోవాలంటే ప్రూవ్ చేసుకోవచ్చు, వాడు నమ్మాడు కాబట్టి. రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుతారు. ఇప్పుడు మనకు మామూలుగా స్వస్థత మహాసభలు జరుగుతూ ఉంటాయి కదా, మీకు తెలిసినోడు టైం తీసుకోండి కొంచెం, మీకు తెలిసిన వాళ్ళకి ఏదో ఒక రోగం ఏదో ఉండే ఉంటుంది, తీసుకొచ్చి పెట్టమనండి చెయ్యి. నమ్మిన వాడి వల్ల జరుగుతాయి అంటున్నారు ఇవన్నీ. సో ఏ రోగమైనా తగ్గాలి. మీకు నమ్మకం ఉండాలంటారు, కాదు మీకు కాదండి నమ్మకం ఉండాల్సింది, ఆ పని చేసేవాడికి ఉండాలి నమ్మకం. ఈ స్టేట్మెంట్ బట్టి ఏం చెప్తున్నారు? నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయి. వాడు నమ్మాడుగా, ఆమె నమ్మిందిగా, ఆమె చేయి పెట్టినప్పుడు రోగం తగ్గాలి మరి. సరే ఇవన్నీ కూడా కాదు, ఇది కష్టం అనుకుందాం. ఇంకా సులువైంది ఏసే చెప్పారండి.
చిన్న డౌట్ అయ్యా,
చెప్పండి అయ్యా.
ఒకసారి వెనక్కి వెళ్ళండి. ఇప్పుడు రేపు పొద్దున్న నేను పాస్టర్ అయిన తర్వాత నాకు ఇదే ప్రశ్న వస్తుందిగా.
వెళ్ళామయ్యా.
రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందురు ఉంది కదా, రోగుల మీద అంటే ఆ మీద ఏ మీద పెట్టాలి, దేని మీద పెట్టాలి?
బ్రహ్మాండంగా. ఏ మీదైనా పర్లేదు, వాళ్ళకి అభ్యంతరం వరకు.
ఎక్కడో చేయి పెట్టారు అంతే కదా.
అంతే, ఎక్కడ కూడా చేపెట్టేయాలి.
ఇప్పుడు పాములు పట్టుకున్నా మరణకరమైంది ఏ తాగినా కూడా వాడు ఓ రకంగా చెప్పాలంటే రోగి అయిపోతాడు కదా, వాడి మీద వాడే పెట్టుకోవచ్చు కదా ఇప్పుడు కావాలంటే.
పెట్టుకోవచ్చు బ్రహ్మాండంగా.
ఓకే ఓకే, ఆప్షన్ బాగానే ఉంది. సరే.
బాగుంది కదండి, అంతేనండి. సో మత్తయి 21:21 యేసు ఆయన శిష్యులతో చెప్తున్నాడు, మీరు విశ్వాసం కలిగి, అంటే మీకు నా మీద నమ్మకం ఉండి సందేహ పడకుండిన యెడల, మీకు డౌటే లేకపోతే యేసు మీద, మీరు ఈ మాట అడగాలి అతన్ని, ఆ సువార్త చెప్పడానికి వచ్చేవాడిని, నీకు డౌట్ ఉందా యేసు టాలెంట్ మీద, యేసు శక్తి మీద, యేసు పవర్ మీద? లేదంటాడు. నీకు విశ్వాసం ఉందా అని అడుగుతారు మీరు. ఎస్ ఉందంటాడు. ఈ కొండని చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు గాక అని చెప్పిన యెడల అలాగు జరుగునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఏమంటున్నాడండి? కొండను చూసి ఇది ఎగిరిపోయి సముద్రంలో పడాలంటే వెళ్ళిపోద్దంట. ఒరే బాబు నువ్వు కొండ కాదురా, ఈ రాయిని ఈ పక్కన తీసి ఆ పక్కకు పెట్టించు ఆటోమేటిక్గా అని చెప్పండి, అడగండి. లేదు చేయలేదు అన్నాడు అనుకోండి, సరే నువ్వు ఆ విశ్వాసం తెచ్చుకుని అప్పుడు నాకు ప్రచారం చేయమని చెప్పండి. సింపుల్ కదండి. మీరు లాక్కోవద్దు, కొట్టద్దు, ఏమీ చేయొద్దు. ఆ తర్వాత డిస్కషన్ పెరిగితే అప్పుడు మీరు ఆ పాత నిబంధనలోకి లేకపోతే మేము చెప్పే వాటిలోకి అప్పుడు మీరు వెళ్ళొచ్చు. మీరు కొట్టద్దు, మీ మీద కేసులు పెట్టించుకోవద్దు. మీరు, మనం ఉన్మాదులం కాదండి, మనం జాగ్రత్త పడుతున్నాం. ఇది ఉన్మాదం కాదు, మన దేశాన్ని మనం రక్షించుకుంటున్నాం ఈ పనికి మాలిన వాళ్ళ తయారవ్వకుండా. నీకేంటి అభ్యంతరం అన్నాడు అనుకోండి, ఈ ఎగ్జాంపుల్సే చూపించండి. ఇది కూడా ఆ పుస్తకం చదివితే ఇట్లా తయారవుతున్నారా వెధవల్లాగాని. ఉన్న వచ్చిన నోటికొచ్చిన అర్థాలు చెప్తే అక్కడ పోరాడడం అంటే ఈ పోరాటం అంటే ఏది సైనికులు తయారు చేయమన్నాడా పౌలు? ఇంకేమైనా చెప్తారండి?
హుహు. లేదండి.
22 ముక్కలో యేసు బ్రాకెట్ లో కూడా చెప్పాడండి, నాకు అర్థం కాలేదు.
మీరు ప్రార్థన చేసి ఏ అడిగితే దొరికేస్తాయంట అన్నీ, ఏదైతే అది.
అంటే యేసు చెప్పినప్పుడు బ్రాకెట్ లో రాసుకోమని చెప్పాడు ఆ మొక్కని, దొరికినవి అని చెప్పి.
లేదండి,
మరి వాక్యాన్ని మార్చేసి సొంత పై ఎందుకు పెడతాడు?
అదే సార్.
వాళ్ళు ఏమన్నా చేస్తారండి.
అనగా
ఈ పుస్తకాన్ని ఇట్లా ఇష్టం వచ్చిన పుస్తకాలుగా మార్చారు కదా. చెప్పండి ధర్మ గారు.
అదేంటది సార్? అనగననగా వాక్యం అతిశయిల్లుతునుండు.
<laughs> వినక వినకనా
ఇవ్వగా ఇవ్వగా దశ తాగగా తాగగా యేసు రక్తం మెండుగుండు. ప్రార్థనౌన పనులు సమకూరు ధరలన. ఎందుకులేండి.
ఏదో తోమా అంటారు,
కర్మ. నా కర్మ సార్.
కర్మ అంటాం మనం.
నా కర్మ.
అండ్ మరొక విషయం అండి, వీళ్ళు ఆర్టికల్ 25 చూపిస్తారు కదా, మీరు అడగండి మీది మతమా మార్గమా?
హ్మ్.
మాట్లాడితే వీళ్ళు అంటూ ఉంటారు కదా, మేము మతం మార్చట్లేదు బ్రదర్, మేము మనసు మారుస్తున్నాం అంటారుగా, మాది మార్గం బ్రదర్ అంటారు. రాజ్యాంగం ప్రచారం చేసుకోవడానికి హక్కు ఇచ్చిందంటారు. రాజ్యాంగం దేనికి ఇచ్చిందండి? మార్గానికి ఇచ్చిందా? ఏముంది అక్కడ ఆర్టికల్ 25లో? రిలీజన్ అని ఉంది, అంటే మతం.
సార్ యాక్చువల్‌గా
కాబట్టి సొల్లు కబుర్లు చెప్పక మాకు, మీరు మారుతున్న మతమే అని చెప్పండి డైరెక్ట్‌గా.
సార్ యాక్చువల్‌గా వీళ్ళకి కిరణ్ గారు
లేదు మాది మతం కాదు మార్గం అన్నారనుకోండి, మార్గాన్ని ప్రచారం చేసిన హక్కు ఇవ్వలేదు ఇక్కడ. మాట్లాడుతున్నారు మీరు ఏమన్నా?
కిరణ్ అవును సార్.
చెప్పండి.
యాక్చువల్‌గా వీళ్ళకి అర్థం కావట్లేదు సార్. మేబీ ఏమన్నా అంటే నాకు నమ్మకం ఉంది సార్. ఏదన్నా ఒక దిక్కుమాలిన ఆలోచనొస్తే దాన్ని ప్రకృతిలోకి వదిలేస్తా. అది ఎప్పుడో ఒకప్పుడు కార్యరూపం దాల్చుకుంటుంది అని. సో, ఆర్టికల్ 25 చెప్పేదేంటి అంటే సింపుల్ టర్మ్స్‌లో చెప్పాలి అంటే, నీ కర్ర నా ముక్కు దగ్గరికి రానంత మటుకు నువ్వు ఎలాగన్నా తిప్పుకోవచ్చు అంటుంది.
తిప్పుకో.
సో, వీళ్ళ మతంలో ఎలా ఉంటుంది అంటే వీళ్ళది తప్ప ఇంకో మార్గం లేదు. మిగతా మతాలన్నీ ఫేక్ అండ్ వాళ్ళంతా సైతాన్లు అని ఉంటుంది. అంటే టెక్నికల్‌గా వీళ్ళ మతం ఆర్టికల్ 25ని ప్రోత్సహించదు.
డివేట్ జరుగుతుంది అక్కడి నుంచి.
ఆ!
అగైనెస్ట్ అది.
సో, ఈ రూల్ పెట్టి ఎవడన్నా పిటిషనో, పిల్లో ఏసాడంటే సుప్రీం కోర్ట్‌లో ఈ 25 నుంచి ఈళ్ళకి ఎగ్జాంప్షన్ గూడా వస్తుంది.
మీరు కొట్టొద్దు, కొట్టించుకోవద్దు, అసలు గొడవలకు దిగొద్దు. చాలా సింపుల్ సొల్యూషన్ ఇందాక మా కాపర్ గారు చెప్పారు. మూడే 3 నిమిషాల్లో వాళ్ళు జంప్ అయిపోతారు అక్కడి నుంచి. ప్రతి వీధిలోనూ మనలాంటి వాళ్ళు తయారనుకోండి, వాళ్ళకి ప్రచారం చేయడానికి ఇక వీధే ఉండదు. అది. సో మా ప్రయత్నం అదే. ఈ వ్యాక్సిన్ ఎక్కిద్దామని చెప్పి డాక్టర్ గారు ఏదైతే కల్పించారో, సంకల్పించారో దాని యొక్క అర్థం, పరమార్థం అదే. ఆ వ్యాక్సిన్ వేసుకోండి, ఈ పుస్తకం గురించి తెలుసుకోండి, ఇది ఎంత ప్రమాదమో ముందు జాగ్రత్త పడండి తెలుసుకుని.
ఎందుకంటే కిరణ్ గారు మొన్నే చూసాను. నిన్నగాక మొన్న మనకు తెలిసిన వాళ్ళల్లో ప్యానెల్ వ్యూవర్స్‌కి తెలిసిన వాళ్ళల్లో ఒకతను మతం మారాడు. ఇప్పుడు ఎట్ట తయారయ్యాడో చూసాం. జస్ట్ సెకండ్స్‌లో.
2 రోజులు చంద్రముఖి అయిపోయాడు.
ఆ!
2 రోజులు ప్రత్యక్ష ప్రమాణం అంటారు చూసారా, ప్రత్యక్ష నిదర్శనం.
హ్మ్. కాబట్టి జాంబీ జాంబీ కాటు వ్యాధికి మందు లేదండి.
బైబిల్
ప్రివెన్షన్ ఒక్కటే మార్గం.
నివారణ ఒక్కటే మార్గం.
మిమ్మల్ని
ఈ దేశం
జాంబీ కాటు జాంబీ కాటు అంటారు కానీ కాదండి, ఒక మాట చెప్పుకోవాలా, అది వాళ్ళు జాంబీలు కాదు.
జాంబీగానే కరవాలి.
వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం కోసం అని చెప్పి ప్రతి పాస్టర్ కూడా జనాల్ని మోసం చేయడమే తప్ప ఆడ దేవుడు లేడు, దేవుడి మీద ఓ భక్తి లేదు, ఓ పద్ధతి లేదు, ఓ మొత్తం అదొక వ్యాపారం అంతే. మంచి వ్యాపారం, డబ్బులు దోచుకోవడానికి, దశమ భాగాలు దోచుకోవడానికి వ్యాపారం మాత్రమే.
అదేనండి. ఈ వ్యాపారం భారతదేశానికే కాదు మొత్తం ప్రపంచానికే ప్రమాదం అని చెప్తున్నాం అందుకే.
ఎగ్జాక్ట్.
అది. కాబట్టి ఈ ప్రమాదానికి కాస్త సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి, దూరంగా ఉంచండి, అంతేనండి.
కావాలంటే మేం చెప్పేది అబద్ధం అంటే 4వ శతాబ్దం నుంచి ప్రపంచ చరిత్ర చూసుకోండి. ఎప్పుడు ఏదో ఒక పెద్ద యుద్ధం నడుస్తూనే ఉంది. అండ్ దానికి ఈ పాషండం 1, పాషండం 2లే కారణం అండి.
దానికి కారణం వీళ్ళే, వేరే ఎవరు కాదు, వీళ్ళే దానికి కారణం. మావాడు అది కనిపెట్టాడు, మావాడు ఇది కనిపెట్టాడు అంటాడు కదా. యుద్ధాలను కనిపెట్టింది వీళ్ళే, ఏది మారణ హోమాలను కనిపెట్టింది వీళ్ళే ఈ ఆధునిక యుగంలో. ఊచకోతలు కోసింది వీళ్ళే, దేవుడి పేరు చెప్పి, మతం పేరు చెప్పి నేను మాట్లాడేది. జై శ్రీరామ, భారత్ మాతాకి జై.